Friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే ఫ్యాక్టరీ లేదన్నమాట. నేనైతే ఊరు వెళ్తున్నాను మా నాన్నగారి దగ్గరికి. అందువల్ల ఫ్యాక్టరీ అయితే తీయలేదండి. రేపైతే శుక్రవారం, రేపు శ్రావణ శుక్రవారం కదా, మాకైతే పండగ లేవన్నమాట. అత్తయ్య గారు పోయి 10వ నెల, 9వ నెల, 10వ నెల వచ్చిందన్నమాట అండి. మా అమ్మగారు కూడా రీసెంట్గా కాలం చేశారు. అందువల్ల శ్రావణ శుక్రవారం అయితే ఏమీ లేదండి. నాన్నగారి దగ్గరికి వెళ్తున్నాను అన్నమాట ఈరోజు, అందుకని ఫ్యాక్టరీ తీయలేదు. అలాగే మీకు ఇంకా చెప్పాలనుకున్నది ఏంటి అంటే, తల్లి లేకపోతే నిజంగా చాలా బాధాకరమైన విషయం అన్నమాట అది. ఎంత వయసు వచ్చినా కానీ తల్లి కావాలి కావాలి అని అనిపిస్తుందండి. ఆ ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మ ఉంటుంది అన్న ఫీలింగ్ అయితే వేరన్నమాట. అక్కడ అమ్మ లేదు అంటే మాత్రం ఆ ఫీలింగ్ అయితే వేరు. ఇది నా ఒపీనియన్ అండి. అంటే ఎవరికైనా అలా ఉంటుందండి, తల్లి కావాలని అనిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలు అయినా కానీ తల్లి కావాలని అనిపిస్తుంది. మా అమ్మ అయితే చచ్చిపోవాల్సింది కాదండి, అది చిన్న మిస్టేక్ అన్నమాట. ట్యాబ్లెట్ ముక్కేసుకోవాల్సింది ట్యాబ్లెట్ పరంగా వేసుకున్నారు మా అమ్మగారు. అది రియాక్షన్ ఇస్తుంది. గతంలో మా అమ్మగారికి క్యాన్సర్ ఉందన్నమాట అండి. ఒక 2004లో క్యాన్సర్ వచ్చింది. దానివల్ల ఏమైందంటే రియాక్షన్ ఇచ్చేసి మొత్తం లోన కొద్దిగా లివరు అన్నీ దెబ్బతిన్నాయన్నమాట. అయినా కానీ మా అమ్మగారు చచ్చిపోతారని అనుకోలేదు. బ్రతికించుకుందామనే చాలా కృషి చేశామండి. డాక్టర్లు కూడా చాలా కృషి చేశారు, కానీ అవ్వలేదన్నమాట. మా అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇది చిన్న వీడియో మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించిందండి, అందుకని నేను షేర్ చేస్తున్నాను. ఇంటికి వెళ్తున్నాను అన్నమాట నేను నాన్నగారి దగ్గరికి. సాయంత్రం వచ్చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు బాగా కావాలి. నేనున్న పొజిషన్లో అయితే మాత్రం మీ అందరి సపోర్ట్ కావాలన్నమాట నాకు. బిజినెస్కే కాదండి, ఎలాగా మీ అందరితోని నా బాధ చెప్పుకుంటే నాకు మెయిన్ ఏంటంటే నా గుండెల్లో బరువు తగ్గుతుందన్నమాట. అందువల్ల మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను, వేరే రకంగా అనుకోవద్దు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను చేసే వీడియోలు ప్రతి మీకు వస్తాయన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం రెడీ అయిపోయాను. ఈయన టిఫిన్కి వెళ్ళారు, అంటే ఆయన టిఫిన్ చేస్తారు, నేను షేక్ తాగుతాను కదా. నేనైతే మాత్రం ఎప్రెస్ రెడీగా పెట్టుకున్నాను. ఎప్రెస్ తాగేసినాక నేను షేక్ చేసుకుంటాను అన్నమాట అండి. Bye friends.